రాష్ట్రంలో వైసీపీ నాయకులు కొందరు తమ భాష మార్చుకుంటున్నారు. అది భయం వల్ల కావచ్చు, లేదా జైలుకు వెళ్లాల్సి వస్తుందని కావచ్చు. పచ్చిబూతులు మాట్లాడిన కొడాలి నాని, వంశీ లాంటి వాళ్లు నోరు అదుపులో పెట్టుకున్నారు. పచ్చిబూతులు మాట్లాడే కొడాలి నాని, వంశీ లాంటి వాళ్లు ఇప్పుడు నోరు అదుపులో పెట్టుకున్నారు. ప్రస్తుతానికి కానీ వైసీపీ సానుభూతి పరుడు కానీ నాయకుడు కావచ్చు, పోసాని కృష్ణమురళి తన భాష మార్చుకోవటం లేదు. హైదరాబాద్ కేంద్రంగా మీడియా సమావేశం పెట్టి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ను బండబూతులు తిడుతున్నాడు. అంటే ఇంకా అతని ప్రవర్తనలో మార్పు రాలేదనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి?
వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర ప్రజలు వ్యతిరేకంగా తీర్పిచ్చారు. వ్యతిరేకంగా తీర్పిచ్చిన నేపథ్యంలో కొంతమంది నాయకులు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది నాయకులు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు కావచ్చు, వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేశారు. ఎవరు కూడా అనుకూలంగా పనిచేయటంలో తప్పు లేదు, ఎవరు దాన్ని అభ్యంతరం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది నాయకులు అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే పోసాని కృష్ణమురళినే తీసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయినప్పటికీ కూడా పోసాని కృష్ణమురళి భాషలో ఏ మార్పు లేదు. ఆయన ఇటీవల కాలంలో ఆయన అరెస్ట్ చేస్తారని ఎవరు చెప్పలేదు, ఎవరు వ్యాఖ్యానించలేదు కూడా. ఒకవేళ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరన్నా వ్యాఖ్యానించారా అంటే అది లేదు. కానీ హైదరాబాద్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయనకు వచ్చినటువంటి ఒక 4 పేజీల ఒక బుక్లెట్ను చూసి ఆ బుక్లెట్ దీనిలో ఉన్నటువంటి అంశాలని ఆయన మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో ఆయన ఇంకా మారలేదు అనేందుకు 2-3 రోజుల కిందట పోసాని కృష్ణమురళి హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశమే ఉదాహరణ. ఆయన భాష మారలేదు. ఆయన ఎవరిని టార్గెట్ చేయాలనుకున్నారు, మరలా వాళ్ళని టార్గెట్ చేశారు. అంటే ప్రభుత్వం మారింది, వ్యవస్థలు మారాయి. గత ప్రభుత్వంలో కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఇంకా చాలామంది వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఇష్టారీతిని మాట్లాడేవారు. అటు పక్కన ఇటు గుంటూరు జిల్లాలో చూస్తే అంబటి రాంబాబు, ఇటు పేర్ని నాని ఎంత దారుణంగా వ్యక్తిత్వ హననాన్ని చేసేవారంటే బయట మాట్లాడేవారు, అసెంబ్లీలోనూ మాట్లాడేవారు. అయితే అధికార మార్పిడి ఎప్పుడైతే జరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో కొంతమంది నాయకులు, శ్రీ వెంకటేశ్వరరావు కావచ్చు, వీళ్ళు కొంతమంది నాయకులు అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే అసలు కొంత మీడియా ముందుకే రావడం లేదు. అదేవిధంగా కొంతమంది వచ్చినా కూడా సంభాళించుకుని ఎలా మాట్లాడాలో ఆ పరిధిలోనే మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కానీ పోసాని కృష్ణమురళి మీడియా సమావేశం ఏర్పాటు చేసి అటు పవన్ కళ్యాణ్ మీద, లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద, ఈ ముగ్గురు మీద అతి జుగుత్సాకరంగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మీద కూడా అదే రకమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడారు. అసలు ఇంకా ఈ పద్ధతి మారకపోతే నాయకులు కావచ్చు, ఒక పార్టీకి సానుభూతి పరులు కూడా కావచ్చు పోసాని కృష్ణమురళి, వీళ్ళు భాషను మార్చుకోకపోతే అసలు ఆ భాష ఇంకా మాట్లాడుతున్నారంటే వారి వెనుక ఉన్నటువంటి ధైర్యం ఏమిటి అనేది ఒక్కటి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే నాయకులు గతంలో ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ చాలామంది నాయకులు, ఒక 14 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు, మరి వాళ్ళ కింద ఎమ్మెల్యేలు పనిచేశారు, మంత్రులు పనిచేశారు. గత 5 సంవత్సరాల్లోనే నాయకులు మాట్లాడే భాష తీరులో మార్పు వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. గతంలో కూడా ఎప్పుడు ఉండేది కాదు, ఇది ఇలాంటి సంస్కృతి ఉండేది కాదు. మరి పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ఇలా చాలామంది సినిమా నటులు ఉన్నారు, చాలామంది సినిమా నటులు మీడియా సమావేశాల్లో మాట్లాడేవారు. కానీ ఇలాంటి భాష, ఇలాంటి పద్ధతి ఎక్కడా లేదని చెప్పాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ తరపున సినీ నటుడు కృష్ణ పోటీ చేశారు, స్వర్గీయ కృష్ణ పోటీ చేశారు. ఆయన కూడా ఎప్పుడూ కూడా ఒక మాట తూలి మాట్లాడటం, ప్రత్యర్థి నాయకుల్ని పట్ల అసహ్యంగా మాట్లాడటం లాంటివి ఎప్పుడూ చేయలేదు. కానీ పోసాని కృష్ణమురళి భాష ఇంకా మారలేదు అనడానికి ఇదే నిదర్శనం. ఒకటైతే ఇక్కడ చెప్పుకోవాలి, తాను మాట్లాడే భాష హైదరాబాద్లో కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు ఆయన. పోనీ ఏ తూర్పుగోదావరి జిల్లానో, ఏ పశ్చిమ గోదావరి జిల్లానో ఎలాంటి భద్రత లేకుండా, ఎలాంటి పోలీసు సెక్యూరిటీ లేకుండా వచ్చి మాట్లాడగలరా ఇలా? అసలు ఆంధ్రప్రదేశ్లో నాయకుల గురించి మాట్లాడే హక్కు పోసాని కృష్ణమురళికే ఉంది. ఒకవేళ ఈ ప్రాంతం వాసి అయితే కావచ్చు, నువ్వు హైదరాబాద్లో సెటిల్ అయ్యావు, నువ్వు హైదరాబాద్లో ఉంటున్నావు, అసలు ఈ రాష్ట్రంలో నుంచి సంబంధించినటువంటి నాయకులను అసభ్యంగా మాట్లాడే ఇది ఎవరిచ్చారు? అదేంటంటే లోకేష్ మీద ఒక నిందారోపణ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద మరో నిందారోపణ, చంద్రబాబు నాయుడు మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. దీన్ని ఏ విధంగా తీసుకోవాలి? దీన్ని అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎవరో కేసులు, ఇప్పుడు పోసాని కృష్ణమురళి మాట్లాడాడని ఎక్కడో నాయకులు ఒక కేసు పెడితే దాన్ని తీసుకోవటం, దాన్ని తీసుకుని ఆయనకు నోటీస్ ఇవ్వటం, నోటీస్ ఇచ్చి ఆయన్ని విచారణకు రమ్మని చెప్పటం, ఇవన్నీ మామూలుగా జరిగిపోతూ ఉంటాయి. కానీ పరిస్థితులు చూస్తే గనక ఎవరో కేసు పెట్టమేంటి? ఇటువంటి వాటిల్లో ఏదైతే భారత న్యాయ సంహిత చట్టంలో సెక్షన్ 111లో ఏముందో చూస్తే కనుక ఆ 111 ప్రకారం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ 111 చట్టం ప్రకారం ఎవరు మాట్లాడినా ఇలాంటి భాషలు ఒక నాయకుడు గురించి కానీ, ఒక వ్యక్తి గురించి కానీ, ఒక వ్యవస్థ గురించి కానీ మాట్లాడేటప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఒక హుందాతనంగా మాట్లాడాలి, చాలా హుందాగా మాట్లాడాలి. ఒకటి, ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అది కూడా తెలిసి పోసాని కృష్ణ మురళి అసహ్యకరమైనటువంటి భాషతో మాట్లాడే పద్ధతులు అయితే మాత్రం బాగోలేదనే చెప్పాలి. ఎవరు చెప్పినా ఇదే చెప్తారు. ఇప్పటికైనా పోసాని కృష్ణమురళి తన భాషను మార్చుకోవాలి. ఎందుకని ఈ మాట చెప్పాల్సి వస్తుంది అని అంటే, మీరు సినిమా నటులు, మీరు అనేక సినిమాల్లో నటించున్నారు, మీరు మంచి ఆర్టిస్ట్. అలాంటి ఆర్టిస్ట్గా ఉండి ఏదో ఇలా చొక్కా ఎగరేయటం, మాట్లాడటం ఇది కాదు కావాల్సింది. మీలో విజ్ఞానవంతమైనటువంటి మాటలు నాలుగు మాట్లాడండి. మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు మీకు నచ్చిన పార్టీని అభిమానించండి, తప్పులేదు, దాంట్లో ఎవరు తప్పేం లేదు. మీకు నచ్చిన పార్టీని అభిమానించండి, ఆ నాయకుడి గురించి బాగా మాట్లాడండి, ఆ నాయకుడిని పొగడండి. అదే సమయంలో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల పట్ల నోరు పారేసుకుంటే భవిష్యత్తులో దీనికైతే మాత్రం తీవ్ర ఇబ్బందులు ఉంటాయి. ఉండకోకుండా ఉండవని నేనైతే మాత్రం చెప్పలేను. కానీ నేనేమి భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, నేనేమి బెదిరించను, నేను ఎవరిని బెదిరింపు ధోరణిలో మాట్లాడటం లేదు. కానీ ఒకటైతే చెప్తున్నాను, సమాజం అసహించుకుంటుంది అనేది ఒక్కట అర్థం చేసుకోవాల్సిన అవసరం పోసాని కృష్ణమురళికి ఉంది. Please subscribe CDR media, like and share.